అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు విద్యా సంస్థలకు బ్యాంకులకు సెలవు అయితే ఉన్నదండి. కానీ ఎవరికనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేయగా వీడియోస్ కనబడుతున్నాయి. అవి చూసి మీరు చక్కగా పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకే, చూడండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు ప్రతి నెల సెలవుల జాబితా విడుదల చేస్తుంది. ఈ నవంబర్లో పెద్దగా సెలవులు లేకపోయినా ప్రాంతీయ సెలవులు ఉన్నాయి. దేశమంతా కాకపోయినా కొన్ని రాష్ట్రాల్లో కొన్ని తేదీల్లో అయితే బ్యాంకులు పనిచేయవు. అదేవిధంగా రేపు నవంబర్ 18 రాష్ట్రంలో కొన్ని బ్యాంకులు స్కూల్కి సెలవులు అయితే ఉన్నాయి. బ్యాంకులకు ప్రతి నెల సెలవులు ఉంటాయి. ఆర్బీఐ ఎప్పటికప్పుడు చెప్తుంది. ప్రతి నెల 2, 4 శనివారాలు, 4 ఆదివారాలు కలిపి 6 సెలవులు ఉంటాయి. ఇవి కాకుండా ప్రాంతీయ సెలవులు కూడా ఉంటాయి. ప్రాంతీయ సెలవులు రాష్ట్రాన్ని బట్టి మారతాయి. అదేవిధంగా రేపు 18 సో అన్ని బ్యాంకులు కూడా మూతపడినున్నాయి. కనకదాస్ జయంతి పురస్కరించుకొని రేపు ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకులు స్కూళ్ళు అయితే ఈ యొక్క సెలవునైతే తీసుకుంటున్నారనమాట. సో కనకదాస్ జయంతి సందర్భంగా రేపు నవంబర్ 18లో ఈ బ్యాంకులే కాకుండా స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా సెలవిస్తుంది. కనకదాస్ జయంతి రాష్ట్రంలో అతిపెద్ద పండుగ. మహాకవి సాధువైన కనకదాస్ జయంతిని అత్యంత ఘనంగా జరుపుకుంటారు అనమాట. హాలిడే అయితే ప్రకటిస్తారు. విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేయవు. సో నవంబర్ నెలలో 17, 18 కనకదాస్ జయంతి జరుగుతుంది అనమాట. ఇంకా నవంబర్ 23, 24 ఆదివారం సెలవులు అయితే ఉన్నాయి. సో రేపు కొన్ని రాష్ట్రాల్లో అలాగే రేపు కొన్ని జిల్లాల్లో ఈ యొక్క సెలవులు అయితే ఉంటాయి. ఆంధ్రాకు వచ్చేటప్పటికి కడప దర్గా దగ్గర రేపు సెలవు అనమాట. సో రేపు కడప దర్గా ఏదైతే ఉందో అక్కడ పండగలు అయితే జరుగుతాయి 23వ తేదీ వరకు. రేపు అక్కడైతే సెలవు ప్రకటించడం జరిగింది. ఇంకా తెలంగాణకు వచ్చేటప్పటికి ఏ జిల్లాలో ఇస్తారో ప్రాంతీయ సెలవులు చూడాలి. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు నా వీడియోస్ టైం లైన్లో కనబడతాయి. Thank you.